తిరువూరు పంచాయతీకి చెక్ పెట్టాలని టీడీపీ హైకమాండ్ యోచిస్తోంది. ఇప్పటికే క్రమశిక్షణ కమిటీ ముందు కొలికపూడి, కేశినేని చిన్ని వివరణ ఇచ్చారు. ఇద్దరి నివేదికను క్రమశిక్షణ కమిటీ చంద్రబాబుకు ఇవ్వనుంది. సీఎం లండన్ నుంచి వచ్చాక ఈ వివాదంపై ఓ నిర్ణయం తీసుకోనున్నారు. అయితే చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటారని తెలిపారు కొలికపూడి. ఇటు కొలికపూడిపై టీడీపీ క్రమశిక్షణ కమిటీ తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కమిటీ ముందు నేతలు తమను తాము సమర్థించుకుంటూ మళ్లీ అవే ఆరోపణలు చేసుకున్నట్లు సమాచారం. తాను విన్నవి సామాజిక మాధ్యమాల్లో వచ్చినవే చెప్పానన్న కొలికపూడితో పార్టీ లైన్ దాటితే ఇబ్బందులు తప్పవని క్రమశిక్షణ కమిటీ సభ్యులు తేల్చి చెప్పినట్టు తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
సుమిత్ర, తిరువూరు టీడీపీలో పంచాయతీ అయితే కొనసాగుతుంది. నిన్న అర్ధరాత్రి వరకు కూడా క్రమశిక్షణ సంఘం చర్చించారు. ఇరువురు నేతల వివరణ తీసుకున్న అనంతరం కూడా చాలాసేపు క్రమశిక్షణ సంఘం సభ్యులు కూర్చొని జరిగిన పరిణామాలన్నీ కూడా విశ్లేషించారు. తిరువూరు టీడీపీలో ఎందుకు వివాదం జరుగుతుంది, 2024 ఎన్నికల్లో కొలికపూడి శ్రీనివాసరావు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గర నుంచి కూడా స్థానిక నేతలు ఎవరితో కూడా సఖ్యతగా లేరు. పలుసార్లు ఫిర్యాదులు కూడా పార్టీ కార్యాలయానికి వచ్చాయి. ఎందుకంటే దాదాపు 16 నెలల కాలంలో పలుసార్లు ఇప్పటికే 3 సార్లు టీడీపీ క్రమశిక్షణ సంఘం ఎదుట కొలికపూడి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో నిన్న కూడా దాదాపు 4 గంటల పాటు ఆయన క్రమశిక్షణ సంఘంతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు ప్రశ్నలు క్రమశిక్షణ సంఘం అడగడం జరిగింది. వాటికై స్పష్టమైన సమాధానాలు ఇవ్వలేదని కూడా వారు చెప్తున్నారు. అదేవిధంగా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు కొలికపూడి శ్రీనివాసరావు మీద. ఏదైతే సాక్ష్యాలన్నీ తీసుకొచ్చి చూపించానని చెప్తున్నారో సాక్ష్యాలు అని మేము భావించాలని చెప్పి క్రమశిక్షణ సంఘం ఎదురు ప్రశ్నించినట్టు కూడా మనకు తెలిసింది. అనేక అంశాలు, సంబంధం లేని అంశాలు కూడా ఇక్కడ ప్రస్తావించారని క్రమశిక్షణ కమిటీ అంతర్గతంగా చర్చ జరుగుతుంది. అదేవిధంగా కేశినేని చిన్నిని కూడా ఆయన వారు పిలిపించడం జరిగింది. ఆయన వివరణ 20 నిమిషాల పాటు వినడం జరిగింది. పార్టీలో సుశిక్షితుడైన క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా ఉంటాను, చంద్రబాబు విధేయుడునని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాను, తిరువూరు నియోజకవర్గాల కార్యకర్తల పార్టీ అభిష్టం మేరకే నేను నడుచుకుంటున్నాను, పార్టీ నిర్ణయమే ఫైనల్, చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని కేశినేని చిన్ని చెప్పిన నేపథ్యంలో ఆయన కూడా అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. ఇరువురు కూడా అక్కడి నుంచి వెళ్లిన తర్వాత క్రమశిక్షణ కమిటీ సుదీర్ఘంగా రాత్రి వరకు కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. వివరణ మొత్తం ఏ అంశాల గురించి చర్చ వచ్చింది, ఏ తిరువూరులో జరుగుతున్న పరిణామాలు ఏంటి, 2024 తర్వాత మేజర్ ఇన్సిడెంట్ ఏం జరిగింది, ఎమ్మెల్యే వ్యవహార శైలి తదితర అంశాల గురించి ఇక్కడ ప్రధానంగా చర్చకు వచ్చింది. చాలా సుదీర్ఘమైన కంప్లైంట్స్ అయితే ఎమ్మెల్యేపై రావడం జరిగింది. వాటిపై స్పష్టమైన సమాధానం ఎమ్మెల్యే చెప్పలేదని క్రమశిక్షణ కమిటీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఇప్పటికే ఒక ఏదైతే గత గత వారం రోజుల క్రితం టీడీపీ కేంద్ర కార్యాలయానికి వచ్చినప్పుడు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ తిరువూరు పంచాయతీకి పులి స్టాప్ పెట్టాలి, కఠిన చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో కూడా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించి కొంతమంది వ్యవహరిస్తున్నారు. ఈ నిర్ణయం ద్వారా వారందరూ కూడా ఒక హెచ్చరికలా ఉండాలనేది చంద్రబాబు ఆలోచనగా మనకు కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ సిద్ధాంతాల పట్ల అంకిత భావంతో పనిచేయాలి, రాజకీయం తెలియకుండా వ్యవహారాలు చేయడం సరికాదని కూడా కొంత నేతలందరూ కూడా చురకలు వేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు రేపు ఉదయాన్నే అమరావతి చేరుకోబోతున్నారు. లండన్ పర్యటన ముగించుకొని ఆ తర్వాత క్రమశిక్షణ కమిటీ రిపోర్టు ఈ సాయంత్రానికి తయారవుతుంది. ఆ రిపోర్టును చంద్రబాబుకు అందజేస్తారు. చంద్రబాబు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనే ఉత్కంఠ అయితే ఇక్కడ కనిపిస్తుంది నేతలందరిలో. ఎందుకంటే కఠిన చర్యలు తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా క్రమశిక్షణ కమిటీ ఇన్సైడ్ నుంచి మనకు అందుతున్న సమాచారం ప్రకారం కొలికపూడి వ్యవహార శైలిపై పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఈ విధంగా వదిలేస్తే కనుక రేపు భవిష్యత్తులో మరిన్ని నియోజకవర్గాల్లో ఇటువంటి వ్యవహార శైలి ఉన్న నేతలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
Right,
కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాలనే ఆలోచన ఉంది. ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక హెచ్చరికలా పార్టీలో ఉండాలనేది చంద్రబాబు ఆలోచనలా మనకి కనిపిస్తుంది. Sumitra.
thank you Ravichand for the updates.